ఈరోజు చాలా శుభదాయకం. అదే మన రాష్ట్ర పెద్దల పిలుపు మేరకు మన సిరిపురం తేజేశ్వరరావు గారు మన బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యారు. అలాగే ఆయన జాయిన్ అయిన శుభ సందర్భంగా మా 5 మండలాల కార్యకర్తలు, అలాగే మా కన్వీనర్ గారు పాతపట్నం కన్వీనర్ సలాన్ శరత్కుమార్ గారు, అలాగే సలాన్ రాఘవ్ గారు, అలాగే మా పేరు పేరున మా 5 మండల అధ్యక్షులు అందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఈ పార్టీని సిద్ధాంతాలు నచ్చి, నరేంద్ర మోడీ గారి పరిపాలనా విధానాలు నచ్చి ఆయన మా పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ తేజేశ్వరరావు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి లాంటి మనిషి మనకి. మా పార్టీని ఏదో స్థాయిలో పెట్టి చూడాలి, ఈ పాతపట్నాన్ని కొత్త పట్నం చేద్దుమా, వలసవాదుల్ని తరిమి మన స్థానికుల్ని ప్రోత్సహించాలి అనేసి ప్రజల ముందుకెళ్ళి ఊరూరు తిరిగి నినాదం చేసుకుని గత 6-7 సంవత్సరాల నుంచి ప్రజల్లో తిరుగుతున్నాడు. ఈ 5 మండలాల్లో ప్రజలు కూడా ఆయనకి హర్షధ్వానాలతో స్వాగతం పలుకుతున్నారు. అట్లాంటి వ్యక్తి మా పార్టీలో చేరడం మాకు గర్వకారణం. అదే మన పాతపట్నం కాన్స్టిట్యున్సీకే గర్వకారణం. అట్లాంటి వ్యక్తి సిరిపురం తేజేశ్వరరావు గారు. ఈయన ఒక ఉన్నతమైన ఆలోచనలు, ఒక విద్యావేత్త, నిస్వార్థపరుడు, స్వచ్ఛమైన సేవలు అందించే ఒక మహనీయుడు. ఇట్లాంటి వాడు మా పార్టీలో చేరడం మాకెంతో శుభదాయకం. అలాగే మాకు పార్టీ తరపు నుంచి కూడా ఆయన ఘన స్వాగతం లభించింది. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో దగ్గుబాటి పురంధరేశ్వరమ్మ మా అధ్యక్షురాలు సమక్షంలో ఈయన కండువా వేసుకొని రేపు నేడో ఆయన అక్కడే ఉన్నారు, ఇంక ఇప్పుడు వస్తున్నారు. వచ్చే టైంలో మా కార్యకర్తల్ని, ఆయన బంధువర్గాన్ని, ఆయన కార్యకర్తల్ని అందరినీ కలుపుకొట్టుకెళ్తూ అందరినీ పార్టీలో చేరుస్తూ ప్రతి ఊరు ఊరున ఆయన కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ పార్టీలోకి చేర్చి ఈ పాతపట్నాన్ని ఉత్తీర్ణతలో ఉంచుతారని ఎన్నో ఆశలు పెట్టుకొని గత 5-6 సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు. ఆయన ఆశలకి మనం శ్వాసగా నిలిచి మనందరం కష్టపడి పనిచేద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ఈరోజు మన పాతపట్నం నియోజకవర్గం సిరిపురం తేజేశ్వరరావు గారు భారతీయ జనతా పార్టీలో చేరినందుకు, సభ్యత్వం తీసుకొని
16వ తేదీన చేరారు.
చేరినందుకు ఆహ్వానం పలికేందుకు ఈరోజు పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా స్వాగతం పలుకుతూ ఈరోజు ఆయన జాయిన్ అయిన సందర్భంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నా పేరు వెంకట ప్రసాదరావు అండి, పాతపట్నం మండలం భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు సిరిపురం తేజేశ్వరరావు గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, విద్యావేత్త, సామాజికవేత్తగా నేను నియోజకవర్గంలో గత దశాబ్దంగా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఈయన ప్రజల పట్ల, సమాజ సేవ పట్ల చాలా చాలా ఉత్సుకతతో ఆయన ప్రజా అంకితం అవుతూ ఆయన జీవితం ముందుకు సాగిస్తున్నారు. ఆయన ఏంటంటే ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం తరపున ఒక ఏదైనా ఒక పదవిలో ఉండి మరింత చేద్దామనే ఆలోచనతో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అనేది భారతదేశ చరిత్రలోన భారతదేశంలో నేటికి 70 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజాశ్రేయస్సు గురించి ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణతోని పనిచేస్తూ పార్టీని అలాగే బలోపేతం చేస్తూ ఈరోజు మోడీ గారి సారథ్యంలో కేంద్రంలో పలు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వం స్థాపించి ప్రజా పరిపాలన సుభిక్షంగా శ్రేయస్కరంగా ముందుకు సాగుతుంది. దేశంలో కూడా మనకి భారతీయ జనతా పార్టీ నేతృత్వం ఎంతో అవసరం. ఈ తరుణంలో మన సిరిపురం తేజేశ్వరరావు గారు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా హర్షదాయకం, ఆనందదాయకం. అలాగే ప్రజలకు మన పాతపట్నం నియోజకవర్గం ప్రత్యేకంగా చాలా వెనకబడి ఉంది. ఇటువంటి తరుణంలో ఆయన రాక మన నియోజకవర్గానికి, మన ప్రాంతానికి సంక్షేమం కానీ ప్రాంతీయ అభివృద్ధికి కానీ పాటుపడుతుందని నేను ఆశిస్తూ ఆయనకి మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. అలాగే ఆయనతో పాటు చాలామంది కార్యకర్తలు కూడాను పెద్ద ఎత్తులో కార్యకర్తలు కూడా జాయిన్ అవుతున్నారు.
జాయిన్ అవుతారు. సర్పంచులు, ఎంపీటీసీ
వారికి సర్పంచులు కూడా జాయిన్ అవుతున్నారు. కాబట్టి ఆయన రాకని మనస్ఫూర్తిగా హర్షిస్తూ మనస్ఫూర్తిగా
స్వాగతిస్తాం, స్వాగతిస్తాం.
స్వాగతిస్తున్నాం.
పత్రికా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా చాలా శుభ దినం. ఎందుకంటే పార్టీ బలోపేతానికి నాలాంటి సర్పంచులు, ఎంపీటీసీలు ఎంతమంది జాయిన్ అయినా మాకు ముందుండి నడిపించే ఒక వ్యక్తి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన తేజేశ్వరరావు గారికి నేను జాయిన్ అయ్యే రోజు నుండి కూడా, సార్ మీరు పార్టీలోకి రండి, మీ వెనుక మేము ఉంటాము, మన పార్టీని బలోపేతం చేద్దాం. ఈ రోజు ఈ భారతదేశం ఇంత సుభిక్షంగా సంతోషంగా ఉండడానికి కారణం భారతీయ జనతా పార్టీ అని, ఆ పార్టీకి నరేంద్ర మోదీ గారి యొక్క పథకాలకు ఆకర్షితులమై ఈరోజు అధికార పార్టీలో ఉన్నప్పటికీ ఆ పార్టీని వదిలి భారతీయ జనతా పార్టీలోకి చేరి ఒక మంచి వ్యక్తిని, ఒక సామాజికవేత్త, ఒక రాజకీయవేత్త, ఒక విద్యావేత్త, ముందుగా ఈ నియోజకవర్గ సమస్యల పైన పూర్తి పట్టున్నటువంటి వ్యక్తి మన సిరిపురం తేజేశ్వరరావు గారు. ప్రతి అణువణువు, ప్రతి గ్రామానికి ఒక పచ్చ కండువ, ఒక రైతు బిడ్డ వలె ఒక పచ్చ కండువ భుజంపై వేసుకుని మన నియోజకవర్గంలో తిరిగినటువంటి వ్యక్తి నేను ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా చూడలేదు. అతను సొంత నిధులతో, సొంత డబ్బుతో, ఎవరు ఇస్తారని కానీ, ఎక్కడి నుండి నిధులు వస్తాయని కానీ, ఏ పార్టీ ఫండ్ వస్తుందని కానీ ఆశించకుండా తన సొంత కష్టపడి ఈ రోజుకి ఎటువంటి కరప్షన్ లేకుండా వ్యక్తి తన సొంత కష్టపడినటువంటి డబ్బుతో ఈ రోజు ఊరూరు తిరిగి నేనున్నానని చెప్పి రైతుల యొక్క సమస్యలను తెలుసుకొని, పేదవారి యొక్క సమస్యలను తెలుసుకొని, ముఖ్యంగా పాతపట్నం నియోజకవర్గం ఒరిస్సా బార్డర్లో ఉంది. మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో అత్యంత వెనుకబడిన నియోజకవర్గం ఏదంటే పాతపట్నం నియోజకవర్గం. మాకంటే మీకే పత్రికా మిత్రులు మీకే బాగా తెలుసు. అలాంటి నియోజకవర్గానికి ఎవరున్నారా అని చూస్తున్న తరుణంలో ఈరోజు మన సిరిపురం తేజేశ్వరరావు గారు రావడం చాలా సంతోషంగా ఉంది. అందువల్ల అతనికి మా పార్టీ తరపున, మా పెద్దల తరపున, మా భారతీయ జనతా పార్టీ కన్వీనర్ అయినటువంటి శరత్ గారి తరపున, ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన సెలాన రాఘవ గారి తరపున, మరియు ఉపాధ్యక్షులైనటువంటి శ్రీకాంత్ రెడ్డి గారి తరపున, మరియు 5 మండలాల మండలాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, గ్రామస్తులు, కరుడు గట్టిన కార్యకర్తల తరపున స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా సార్ వచ్చిన తర్వాత, తేజేశ్వరరావు గారు వచ్చిన తర్వాత మా కన్వీనర్ గారు, మా ఉప కన్వీనర్ గారు, మరియు జనరల్ సెక్రటరీ గారు, తర్వాత జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారు కూడా ఇదే నియోజకవర్గంలో ఉన్నారు. అతను వీరందరి సమక్షంలో ఒక పెద్ద మీటింగ్ పెట్టి మిమ్మల్ని ఆహ్వానిస్తాం. మీకు తోచినట్టుగా మీ సహాయ సహకారాలు కూడా మా సిరిపురం తేజేశ్వరరావు గారి పైన, మా పైన ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అతనికి ఎక్కువగా శక్తి సామర్థ్యాలు ఉండాలని ఆ భగవంతుని, ఆ పాతపట్నం మమతల్ని కోరుకుంటూ ఈ పార్టీని బలోపేతం చేయవలసిందిగా కోరుకుంటూ స్వాగతం, సుస్వాగతం సిరిపురం తేజేశ్వరరావు గారికి. Thank you.